కందులు బిన్నెస్ కందులు.
గిన్నెస్ కందులు. ప్రత్యేకంగా మీరు విత్తనాలు గట్రా ఏం కొనరు ఇంకెప్పుడు?
అయితే కొనమన్న, మేము సొంతంగా ఉంచుకుంటాం విత్తనాలు. ఆ విత్తనాలనే మేము విత్తుకుంటాం అన్నమాట.
మీరు మీరు ప్రతి ఒక్కరి దగ్గర ఇలాగ మాంసాన్ని స్టోర్ చేసుకుంటారా?
ఆ.
దగ్గర ఏదో పెట్టారు, ఏంటది? చికెనా మటనా? మటనా?
మటన్ అన్న, మటన్ అన్న.
అది మటనా? దాన్ని ఎందుకు అలా స్టోర్ చేశారు అలా?
అంటే మేము బాగా అవి తర్వాత వాడుకోవడానికి అన్న.
సో సాగుకు సిద్ధంగా ఉన్నటువంటి పసుపు మొలకలు ఇవన్నీ
Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో కొండల్లో ఉండేటటువంటి ప్రజల ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి, వాళ్ళు వంట చేసుకునే విధానం ఎలా ఉంటుంది, వాళ్ళ వ్యవసాయం ఏం చేస్తారు, ఏం పండిస్తారు, ఎలా పండిస్తారు అనే విషయాల్ని ఈ వీడియో బ్లాగ్లో తెలుసుకుందాం. Let's go to the video. వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
కదే.
మిరపకాయలు నూరుతున్నాను.
మిరపకాయలు ఏం కూరకి?
టమాటా చారు.
టమాటా టమాటా చారు చేయడానికి మిరపకాయలు నూరుతున్నావు.
చారు. అవును.
మరి పొయ్యి మీద ఏం పెట్టినావు అక్క?
టమాటకాయలు.
టమాటా కాయలు పెట్టావు. అక్క ఇదంతా ఏంటి పైన పైన ఉంది కదా ఇక్కడ మంట మీద పైన ఉంది, ఇదేంటిది? మటనా చికెనా? అది చికెనా?
చిక్కిని. అవును.
అంటే మీరు స్టోర్ చేసుకుంటారు అలాగా?
ఉమ్, అవును.
ఎక్కువ ఎక్కువ కాలం ఉంటుందా పోకుండా? ఓహో, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి అనమాట.
అవునవును.
అంటే మీరు మళ్ళీ దాన్ని నార్మల్గా కర్రీ వండేసుకుంటారు.
ఉమ్.
నువ్వేం కూర వండుతున్నావు అక్క ఈరోజు? ఏం కూర వండు?
ఇవి
వాటి పేరేంటక్క?
కందులు బిన్నెస్ కందులు.
గిన్నెస్ కందులు. ఆహా, కూర వండుతారు ఇప్పుడు అది?
ఉమ్.
మీరు మీరు ప్రతి ఒక్కరి దగ్గర ఇలాగ మాంసాన్ని స్టోర్ చేసుకుంటారా?
ఆ.
ఎప్పుడన్నా కావాలంటే మళ్ళీ వండుకోవడానికి? అలా ఉంటే పోదా అక్క? ఎన్ని రోజులు ఉన్నా మీ దగ్గర పోదా?
ఉమ్.
చూస్తున్నారు కదా వీళ్ళు వంటలు చేసే విధానం. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఇయర్స్ బ్యాక్ మన పూర్వీకులు ఎలా అయితే వంటలు చేసేవారో ఇంకా వీళ్ళు అదే తరహా వంటల విధానం అయితే చేస్తున్నారు. అలాగే వండడం, లేదంటే ఏదో ఎక్కువగా స్పైసెస్ వేయడం కానీ ప్లాస్టిక్ లాంటివి ఎక్కువ యూజ్ చేయడం కానీ అటువంటిది ఏం లేదు. ప్లాస్టిక్ యూజ్ చేయడం అంటే ప్లాస్టిక్ కవర్లు కూడా ఇక్కడ ఎక్కువగా యూజ్ చేసేటోళ్ళు ఎవరూ లేరనమాట. ఇటు సైడ్ ఈ అక్క ఒక బీన్స్ కర్రీ లాంటివి చేస్తుంటే ఈ అక్క వచ్చేటడికి టమాటా చారు పెడుతుంది అనమాట. సో ఇవి రెండు హౌసెస్. ఇది చిన్న ఇల్లు బట్ రెండు ఫ్యామిలీస్ అయితే ఉంటున్నాయి అందులో.
మీరు అక్కడ మంట ఉంది కదా, మంట దగ్గర ఏదో పెట్టారు, ఏంటది? చికెనా మటనా? మటనా?
మటన్ అన్న.
అది మటనా?
మటన్ అన్న.
దాన్ని ఎందుకు అలా స్టోర్ చేశారు అలా?
అంటే వేస బాగా అవి తర్వాత వాడుకోవడానికన్నా.
తర్వాత వాడుకోవడానికి. అంటే అలా పెడితే ఎన్ని రోజులున్నా పోదా అది?
ఆరబెట్టుకో అది పోదన్న.
ఎన్ని రోజులున్నా పోదు.
ఏ ఎన్ని రోజులన్నా పోదు. బాగా ఎండితే కానీ ఎన్ని రోజులన్నా ఉంచి తర్వాత మనము ఆ కూర వండుకోవచ్చు.
కూర వండుకుంటారు. ఇప్పుడు అది మటన్తో మటన్తో వచ్చిన మీట్ అంతా కూడా అక్కడ పెట్టేశారనమాట. అయితే మీరు మంట పైన అలా పెట్టేస్తే ఇంక ఎన్ని రోజులున్నా పోదు.
అవునన్న. పోదన్న.
మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటారు ఇంక దాన్ని.
అవునన్న.
ఇప్పుడు అప్పుడని కాకుండా ఇంకెప్పుడైనా వాడుకుంటారు, ఏ కాలంలోనైనా.
అవునన్న.
ఎన్ని రోజులు ఉంటుంది అలా పోకుండా?
ఉంటుందన్న. ఒక రెండు వారాల వరకు ఉంటుందన్న.
రెండు మూడు వారాల వరకు.
రెండు మూడు వారాల.
ఈరోజు ఏం కూర చేస్తున్నావు రే?
ఈరోజు పప్పు కూరన్న.
ఈరోజు పప్పు కూర. మరి నిన్న సంత ఏం చేసుకోవచ్చు?
సంతలో ఏమన్నా చికెన్ తీసుకొచ్చాను, కూరగాయలు.
ఓకే. మొక్కజొన్న కంకెలు ఉంచారు గీదేనికి?
అది విత్తనాల కన్నా.
అంటే ఇప్పుడు విత్తనాలు తడి పారకుండా ఇలా ఉంచేస్తారు ఇంకా వాటిని.
అవునన్న.
ఈ ప పైన ఉన్నవేంటి ఉల్లిగడ్డలు అవి? అవి కూడా వేస్తారు, ఉల్లిగడ్డలు కూడా వేస్తారు మీరు
ఉల్లిగడ్డలు కూర కన్నా.
కూరకు ఓన్లీ. ఉల్లిగడ్డలు పండించరు ఇంకా.
పండించాము.
ఇదంతా కూడా ఏంటంటే ఇప్పుడు ఆ మొక్కజొన్న పొత్తులను పైన కట్టుకుని మళ్ళీ సాగు చేసినప్పుడు దున్నుకున్న తర్వాత వాటిని వేస్తారనమాట.
వాటిని వేస్తామన్నమాట విత్తనాలు.
వాటిని మళ్ళీ కింద మీరు సాగు చేసుకుంటారు ఇంకా.
అవునన్న.
అంటే కానీ మళ్ళీ ప్రత్యేకంగా మీరు విత్తనాలు గట్రా ఏం కొనరు ఇంకా. ఇప్పుడు
అయితే కొనమన్న, మేము సొంతంగా ఉంచుకుంటాం విత్తనాలు. ఆ విత్తనాలనే మేము విత్తుకుంటాం అన్నమాట.
ఇప్పుడు రాగిలు అవి కూడా అంతేనా?
అవి కూడా అంతేనా, మేము విత్తనాలు ఉంచుకుంటాం, అవి కొనమన్నమాట బయట.
విత్తనాలు దాచుకుంటారు ఎప్పటికప్పుడు.
దాచుకుంటాం.
మీ దగ్గర ఉన్న ఎప్పటికీ మీ దగ్గర స్టాక్ ఎప్పుడు అలా రెడీగానే ఉంటుంది.
ఎప్పటికీ మాకు విత్తనాలు రెడీగానే ఉంటాయన్నమాట.
మీరు మీరు మీరే వాడతారు, కొనుక్కుని వేయడం గట్రా ఏమి ఉండదు ఇంకా.
ఉండవన్న.
ఇప్పుడు కూరగాయలు కూడా అంతేనా? కూరగాయల విత్తనాలు కూడా అంతేనా?
కూరగాయలు కొన్ని విత్తనాలు మేము ఉంచుకొని మేము అవి విత్తుకుంటామన్న, అవి నాటుకుంటాము. ఆ కొన్నేమో కూరగాయలు బయట నుంచి తెచ్చుకుంటాం అన్నమాట.
ఓకే.
మార్కెట్.
వాళ్ళు ఈ lambasingi view point దగ్గర ఉన్నటువంటి చెరువుల వేనంలో వాటర్ తెచ్చుకోవడానికి నీటి చిలమల దాకా వెళ్ళి వాటర్ తెచ్చుకుంటున్నటువంటి గిరిజన మహిళలను అయితే మీరు ఇప్పుడు చూడొచ్చు. రోడ్డు కూడా బాగాలేదు కదా, జాగ్రత్త జాగ్రత్త అక్క.
రోజు ఇంతేనా? ఇంకా రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఈ రోడ్లో పాపం ఆ పెద్ద ఆవిడ రెండు కడవలను పెట్టుకుని ఇంత హైట్ ఎక్కుంటా వాటర్ తీసుకెళ్తుంది. బేసికల్గా మన వాళ్ళు ఒక రెండు వాటర్ బాటిల్స్, రెండు రెండు లీటర్ల వాటర్ బాటిల్స్ మన వాళ్ళకి ఇచ్చి పైకి తీసుకెళ్ళమంటే ఆ సోఫాలు పడిపోతారు. మినిమం ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ లీటర్స్ ఉంటుంది. అది బిందు కూడా కాదు, పెద్ద కడవ. ఈ రోడ్లో షూ వేసుకుని నడవడమే ఇంత కష్టం ఈ రోడ్లో. అలాంటి ఈ రోడ్లో ఆవిడ వాటర్ తీసుకెళ్తుంది చూడండి. అసలు ఇది రోడ్డు అని అయితే ఎవరు అనరు, మొత్తం రాళ్ళు గుట్ట. ఒక రాయికి ఒక రాయికి మధ్యన ఉన్నటువంటి స్పేస్లో, ఇదిగోండి ఇలాంటి స్పేస్లో ఇలాంటి స్పేస్లో కాళ్ళు వేసుకుని వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి ప్లేస్లో అంత వెయిట్ పెట్టుకుని ఆ ఏజ్లో ఆవిడ నడిచి వెళ్తుందంటే నిజంగా రియల్లీ గ్రేట్ అని చెప్పాలన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు lambasingi view point పక్కన ఉన్నటువంటి ఇది వాటర్ చలమ అనమాట, అంటే నీటి చలమ. వీళ్ళు ఇక్కడ ఇంతకుముందు వాటర్ స్పెషాలిటీ లేనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ నీటి చలమలను మాత్రమే ఆధారం చేసుకుని చూడండి వాటర్ అయితే వస్తుంది కదా. ఇవంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న ట్యాంక్ లాంటి ఏరియా అయితే కట్టుకున్నారు. ఈ ట్యాంక్ లాంటి ఏరియాలోకి ఈ వాటర్ అంతా వస్తుంది అనమాట. ఇదంతా కూడా ఇలా కొండల్లో నుంచి కొండలో ఉన్నటువంటి ఈ ఏరియాలో చలమల ద్వారా, అంటే నీటి చలమల ద్వారా వచ్చే వాటర్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ట్యాంక్లో స్టాక్ అవుతుంది అనమాట. అంటే ఈ స్టాక్లో ఇందులో ఉంటుంది. దీన్ని మళ్ళీ వీళ్ళు వీళ్ళు నిత్యం స్నానాలకు కానీ, అలాగే క్లీనింగ్కి కానీ, కొంత డ్రింకింగ్ వాటర్ కింద కూడా దీన్నే యూజ్ చేసుకుంటారు కొన్ని సందర్భాల్లో. ఇంతకుముందు అయితే ఇదే డ్రింకింగ్ వాటర్ వీళ్ళకి. చూడండి అసలు ఫారెస్ట్ ఎలా ఉందో. మంచినీళ్ళు మంచినీళ్ళు ఏ తాగుతారు? మంచినీళ్ళు తాగడానికి ఇవే తాగుతారా?
ఇవే
ఎప్పుడు
కరెంట్ ఉంటే వస్తాయి, కరెంట్ లేకపోతే లేదు.
కరెంట్ ఉంటే వస్తాయి, లేదంటే లేదు. బోర్ ఉందా పైన మీకు?
మోటార్ పెట్టేస్తున్నారు ఇది ఇక్కడ.
ఆ ట్యాంక్ ఉందా? అదా ఇక్కడ బోర్ ఉందా? ట్యాంక్ ఉన్న ఏరియాలో బోర్ ఏదో ఒకటి చిన్న బోర్ వేసారట. సో వాటర్ అంతా కలిపి ఇక్కడ ఉన్నటువంటి ట్యాంక్ ఏరియాలో స్టోర్ అవుతాయి. ఈ స్టోర్ అయిన వాటర్ ఇక్కడ నుంచి మళ్ళీ వీళ్ళు పైపుల ద్వారా పైకి అయితే విలేజ్లోకి అయితే అలా పైకి అయితే తీసుకెళ్తారనమాట. పైకి తీసుకెళ్ళి వాళ్ళు డ్రింకింగ్ వాటర్ కింద యూస్ చేసుకుంటారు. ఒకసారి మీరు ఈ చుట్టూ ఉన్న అడవిని చూడండి, అంతంత పెద్దగా ఉన్నాయి చెట్లు అయితే. నాతో పాటు వచ్చిన ఇద్దరు బుడ్డోళ్ళు అయితే అలా ఆ దారమ్మట వెళ్ళి అడవిలోకి మాయమైపోయారు. ఫుల్గా కాపు మీద ఉన్నటువంటి కాఫీ చెట్లు అనమాట మీరు చూడవచ్చు. ఫుల్గా కాయలు అయితే ఫుల్గా ఉన్నాయి. అసలు ఇప్పుడు అసలు ఈ రాళ్ళు ఎందుకని ఇలా పైకి వచ్చేసినాయి, ఎందుకని ఇలా ఎక్కువగా ఈ రోడ్లో ఉన్నాయంటే కనుక వర్షాలు కురిసే టైంలో ఆ పైనుంచి అంత అప్ప నుంచి ఈ డౌన్లోకి వాటర్ వచ్చే టైంలో వేగంగా వచ్చేటటువంటి వర్షపు నీరు కానీ వరద నీరు కానీ కింద ఉన్నటువంటి మట్టిని మొత్తం వాటర్ వాటర్లో కలిపేసుకుని కిందకి తీసుకెళ్ళిపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా పైకి మొలతెళ్ళిపోయి ఉన్నాయి. క్రమేపీ ఇది ఒక వర్షం రెండు వర్షాలకు కాకుండా సంవత్సరాల తరబడి ఇలా వర్షాలు కురుస్తూ ఉండడం, కింద ఉన్నటువంటి మట్టి మొత్తం కిందకి కాలువల రూపంలో కిందకి వెళ్ళిపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా పైకి వచ్చేసి ఉన్నాయన్నమాట. నేనైతే నిజం చెప్తున్నా, లిటరల్లీ ఈ రోడ్లో నడవాలంటే కనుక నాకైతే భయంకరంగా ఆవేశం అయితే వస్తుంది. ఎందుకంటే అసలు చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో. ఈ రాళ్ళని తప్పించుకుంటా ఒక్కొక్క రాయి మీద ఒక్కొక్క రాయి మీద అడుగేసుకుంటూ ముందు నడవాలంటే లిటరల్లీ ప్రతి పది నిమిషాలకు ఒకసారి అయితే ఆగాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు ఈ డబ్బా నిండా ఉన్నటువంటి మొక్కలను చూస్తున్నారు కదా, ఇవి అల్లం అయితే కాదు, ఇదంతా కూడా పసుపు మొలకలు అనమాట. ఇప్పుడు పొలాలు దున్నేసిన తర్వాత సాగుకు సిద్ధంగా అంట్లు కట్ అంట్లు అనమాట. అంటే వీటిని మళ్ళీ భూమిలో పెట్టి మట్టిని కప్పెడతారు. సో సాగుకు సిద్ధంగా ఉన్నటువంటి పసుపు మొలకలు ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వీళ్ళు ఇవి ఎలా వేశారో. ఇప్పుడు ఇదంతా దున్నేసి ఈ పైన ఇప్పుడు మళ్ళీ వర్షాల వల్ల ఈ కలుపు వచ్చింది కదా, ఈ కలుపునంతా తీసేసిన తర్వాత ఇందులో మళ్ళీ పసుపు తోటలను అయితే వేసుకుంటారు వాళ్ళు. అంటే చిన్న మార్గం వాళ్ళు వెళ్ళడానికి, ఇటు అటు రాకపోకలు వెళ్ళడానికి ఒక చిన్న మార్గం ఇది కానీ, లేదంటే అక్కడ మీకు ఒకటి కనిపిస్తుంది కదా, అలా అలా వెళ్ళడానికి ఒక చిన్న మార్గం వదులుకుంటారు. మిగతాదంతా కూడా ఇప్పుడు మళ్ళీ ఇందులో వాళ్ళు పసుపు అయితే కల్టివేట్ చేస్తారనమాట. I mean పసుపు అయితే కనుక ఇందులో మళ్ళీ పండిస్తారనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు పండించే పంటలు ఏవైతేనో అవి మీకు చూపించడానికి అయితే ఇక్కడికి వచ్చాను. నా లెఫ్ట్ సైడ్ అయితే మీరు చూడవచ్చు, ఇక్కడైతే కనుక వీళ్ళు మొక్కజొన్న అయితే పండిస్తున్నారు. ఇక్కడ వీళ్ళకి ఏ రకమైన నీటి సదుపాయం అయితే ఉండదు. ఈ వర్షాకాలం మాత్రమే వీళ్ళు పండించిన వారు అంతవరకు కూడా పంటలు పండిస్తూ ఉంటారు. ఇక్కడ మొక్కజొన్న ఉంది. అలాగే మీరు పైన చూడొచ్చు, స్టెప్ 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 స్టెప్ల కింద ఉందన్నమాట. అదే ఈ సైడ్ కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ లాస్ట్లో ఒక ఇల్లు ఉంది. అక్కడ నుంచి కూడా చిన్న చిన్న స్టెప్పులు స్టెప్పులు స్టెప్పుల కింద ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ నేల సమాంతరంగా ఉండదు కాబట్టి అడవి నేల ఎక్కడి వరకు చదునుగా ఉంటే దాన్ని ఒక బ్లాక్స్ బ్లాక్స్ కింద, అంటే ఒక్కొక్క మడి కింద ఒక్కొక్క మడి కింద చేస్తారు. మీకు ఫ్రంట్ క్యామ్లో కొంచెం క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తా. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి ఇది ఒక మొక్కజొన్న తోట అనమాట. ఇది ఒక మడి అనమాట, అంటే ఒక మడి భాగం అనమాట. అలాగే దీని కింద ఒక స్టెప్ అది ఉంది. దాని కింద మీకు ఇంకా డౌన్ లైన్లో కనపడుతుంది కదా, జూమ్ చేసి చూపిస్తా అదనమాట. అలాగే దూరంగా చూస్తే అదొక మడి, అదొక మడి, అదొక మడి, మన పైన ఒక మడి ఉంది, దానిపైన ఒక మడి ఉంది, దానిపైన ఒక మడి ఉంది. అంటే కొండ ప్రాంతం ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్గా ఉండడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీకు క్లియర్గా కనపడుతుంది అనుకుంటా మడి అదిగోండి, ఆ పైన మీకు ఒక రెడ్ కలర్లో మనిషి కనిపిస్తున్నాడు చూడండి ఇక్కడ.
ఇక్కడ నాట్లు వేస్తున్నాడు అనమాట, తను నాట్లు వేస్తున్నాడు. సో మొత్తం తడిగా ఉండడం వల్ల అయితే మనం పైకి వెళ్ళడం అయితే అవ్వట్లేదు. చూడండి, స్టెప్పులు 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 స్టెప్పుల కింద ఉంది. ఎందుకంటే కొండ ప్రాంతం ఎప్పుడు ఇలా ఉంటుంది కాబట్టి డౌన్గా ఇలా ఇలా నేరోగా ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే వీలైనంత వరకు దాన్ని సమానంగా చేసి వీలైనంత వరకు దాన్ని సమానంగా చేసి వ్యవసాయం చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఆపోజిట్ కొండ మీద ఉన్నటువంటి వ్యవసాయ విధానాన్ని అయితే చూపిస్తాను మీకు. చూడండి, అది చాలా క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ వీళ్ళు పోడు చేస్తున్నారు అనమాట. అంటే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అడవినంతా అంటే మొక్కలనంతా తీసేసి పక్కన మీరు గ్రీనరీ ఉంది చూసారా, ఇటు గ్రీనరీ ఉంది, ఇక్కడ మీకు మొక్కజొన్న చేను ఉంది, ఇక్కడ మీకు పసుపు చేను ఉందన్నమాట. అదంతా కూడా వాళ్ళు ఆల్రెడీ కల్టివేట్ చేస్తున్నారు. అలాగే ఈ చెట్లు ఈ రెండు ఇంటి మధ్యలో నుంచి వస్తూ ఉంటే దూరంగా మీకు అక్కడ కూడా మీకు మొక్కజొన్న చేను అలాగే పసుపు చేను కనబడుతుంది. మన ముందున్నదంతా కూడా ఇది కంప్లీట్గా మొక్కజొన్న పసుపు అనమాట. ఈ సీజన్లో వీళ్ళు ఈ రెండు పంటలను మాత్రమే పండిస్తారనమాట. అలాగే ఇక్కడ చూస్తే కనుక వీళ్ళు అందరూ కలిసి కలిసి కట్టుకున్నటువంటిది ఒక చిన్న చర్చ్ అనమాట. చాలా చిన్నగా ఉంది ఇది చర్చ్. అలాగే వీళ్ళు ఇక్కడ అరటి మామిడి మొక్కలను కూడా పెంచుతున్నారు. వీళ్ళు రెగ్యులర్ యూసేజ్లు అంటే అరటికాయలు అనేది అందరూ తింటూనే ఉంటారు. అలాగే ఫర్దర్గా ఇక్కడ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం అయితే నేలను అయితే చాలా బాగా చదును చేశారు. చూడొచ్చు మీరు ఒకసారి. ఈ నేలనంతా కూడా ఫ్లాట్ ల్యాండ్ కింద చాలా కష్టపడి చాలా ఫ్లాట్ ల్యాండ్ కింద అయితే చేశారు. అలాగే ఫ్యూచర్లోనైతే కనుక ఇప్పుడు కొత్తగా వేసేటటువంటి రోడ్డు వల్ల ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫ్యూచర్లో కార్లు కానీ బైకులు కానీ అన్నీ పైకి వచ్చేస్తాయి కాబట్టి ఫ్యూచర్లో కుదిరితే కనుక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ఏరియా అంతా కూడా ఒకవేళ పార్కింగ్ జోన్ కింద చేసినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు ఈ ఏరియా అంతా కూడా. సో మీరు నా ముందున్నటువంటి కొండ మీద మేఘాలు వెళ్ళడం చూడొచ్చు. జస్ట్ ఇది నాకు ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది కొండ అంతే. అలాగే మీరు చుట్టూ ఉన్న పర్వతాలు అయితే ఒకసారి మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా చుట్టూరా ఉన్న పర్వతాలు అనమాట. lambasingi సరౌండింగ్లో lambasingi, తాజంగి, వనజంగి ఈ సరౌండింగ్స్లో ఒక ట్వంటీ కిలోమీటర్ సరౌండింగ్స్లో ఉన్నటువంటి కంప్లీట్గా హిల్ స్టేషన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఎప్పటి నుంచో సోలోగా camping చేయాలనుకున్న నాకు ఈ చెరువుల వేనం గ్రామం అయితే కనుక నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చిందని అయితే చెప్తాను. హ్యాపీ అనమాట. వితౌట్ ఎనీ పొల్యూషన్ కానీ, శబ్ద కాలుష్యం లేదు, పొల్యూషన్ లేదు, ఏదీ లేదు. చాలా హాయిగా మేఘాల మధ్యలో పడుకున్న నైట్ టైం ఫస్ట్ టైము చాలా హ్యాపీగా నిద్రపట్టింది. ఒక ఫ్యాన్ లేదు, ఒక ఏసీ లేదు, అట్లీస్ట్ మనకి ప్రాపర్గా బెడ్ కూడా లేదు, నేల మీద పడుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో బ్లాగ్పై మీ అభిప్రాయాలని ప్రతి ఒక్కరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నేను ఎలాంటి వీడియోలు చేయాలి, ఎలాంటి వీడియోస్ చేయకూడదు అనేది నాకు తెలుస్తుంది. అదేవిధంగా ఇలా ఎప్పుడైనా మీలో ఎవరైనా సింగిల్గా నైట్ camping చేస్తుంటే కనుక ఎవరు ఎక్కడ camping చేశారనేది కూడా camping section I mean me comment సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఏరియాలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా అమాయకులుగా ఉంటారన్నమాట, చాలా మంచి వాళ్ళు అనమాట. మంచి మనసుతో అందరూ బాగా మాట్లాడిస్తున్నారు. ఈ వీడియో బ్లాగ్స్కి మీ అందరి సపోర్ట్ అయితే కావాలని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ నేను మరిన్ని చేయాలంటే ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే కావాలి నాకు. కొత్తగా నిర్మించుకున్నటువంటి కొత్త హౌస్ అనమాట ఇది. చూడండి కలప కూడా, ఈ వుడ్ కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. సో లోపల మెత్తడం అంటారనమాట. మరి మీ మీ ఏరియాల్లో ఇల్లు అలకడాన్ని ఏమంటారనేది నాకు తెలియదు. అండి మీలో ఎంతమంది ఏమంటారు అది మట్టి ఇళ్లల్లో కానీ పేడ అలికిన ఇళ్లల్లో మీ చిన్నప్పుడు అంటే నాకు తెలిసి ఈ ఎక్స్పీరియన్స్ అయితే కనుక present eighty five to ninety to ninety five మధ్యన పుట్టిన వాళ్ళకి మాత్రమే ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో ఎవరైతే ఇలాంటి హౌసెస్లో ఉన్నారో వాళ్ళంతా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. సో ప్రజెంట్ ఇక్కడ నుంచి అయితే కనుక మనం ఇంకా వెళ్ళిపోయే టైం అయితే వచ్చింది. సో ఇంకా ఈ టెంట్ని మొత్తం రిమూవ్ చేసేసి లోపల ఉన్న నా కిట్ బ్యాగ్ అంతా కూడా ప్రాపర్గా రెడీ చేసుకుని నేనైతే ఇంకా lambasingi విలేజ్ కిందకైతే వెళ్ళిపోతున్నాను. సో నైట్ అయితే హ్యాపీగా ఇందులో పడుకున్నాను. ఫస్ట్ టైం ఇది నా ఓవర్ నైట్ camping అనమాట. సో మన బండి అయితే కనుక ఇక్కడ ఉంది. సో మన బండి, నా బ్యాగ్, ఇంకో టెంట్ అయితే తీసేసాను. ఇదిగో మీకు ఇంతకుముందు చూపించిన ఇల్లు. సో టెంట్ తీసేసుకుని బ్యాగ్లో పెట్టి మనమైతే కింద లంబసింగిలోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇది అరే ఎక్కడి నుంచి మోసుకొస్తున్నారా వీటిని?
కింద నుంచి కింద.
కింద నుంచి ఇప్పుడు పైకి తీసుకెళ్తున్నారా?